హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ వీడియోలో నేను ఎలాంటి చక్కెర కానీ ఆయిల్ కానీ యూజ్ చేయకుండా సింపుల్గా అప్పటికప్పుడు 5-10 నిమిషాల్లోనే చేసుకునే స్వీట్ ఒకటి మీకు చూపిస్తాను. ఇది హెల్త్కి చాలా మంచిదన్నమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ షుగర్ పేషెంట్లు కానీ డైట్ చేసే వాళ్ళు కానీ హ్యాపీగా తినొచ్చు. ఇందుకోసం ఒక కప్పు పుటానా పప్పులు తీసుకుంటున్నాను. మీరు వేరుశనగ పప్పు అయినా తీసుకోవచ్చు అనమాట. అంటే రోస్టెడ్ ఉంటాయి కదా పప్పులు, అలాగే ఖర్జూరం అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసేసి ఈ పుటానా పప్పుల్ని ఇందులో వేసేసి బాగా రోస్ట్ చేయాలన్నమాట. ఏం ఆయిల్ ఏమి యాడ్ చేయకూడదు. బాగా సిమ్లో పెట్టేసి బాగా రోస్ట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్జూరం కాయల్ని రెండుగా చీల్చి అందులో ఉండే విత్తనాన్ని తీసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు నీట్గా అన్ని కాయలు ఇలాగే తీసేసుకోవాలి. చాలా మెత్తగా ఉంటాయి డేట్స్, చాలా మంచి డేట్స్ అనేవి హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పప్పుల్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. మెత్తటి పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఖర్జూరంని కూడా ఇందులో వేసుకునేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పప్పులు కాబట్టి తొందరగా ముద్దగా అవ్వదు కాబట్టి కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. లేదంటే మీరు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే లైట్గా బెల్లం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ముద్దగా అయింది కదా. ఇప్పుడు వీటిని తీసి నా దగ్గర ఇలా డిజైనర్ది ఉందనమాట. ఐస్ కోసం మేము ఐస్ క్యూబ్స్ చేస్తాం ఇందులో. ఇలాంటి చాక్లెట్ మేకింగ్ ఉంటుంది కదా, ఇది కానీ మనకు నచ్చిన, లేదంటే రౌండ్ షేప్ కానీ బాల్స్ లాగా చుట్టుకోవచ్చు, ఏదైనా ఫ్లవర్ షేప్ వేసుకోవచ్చు. ఏదైనా ఇలాంటి షేప్స్ ఏదైనా ఉంటే అందులో పెట్టేసుకొని ఇలా ఒత్తుకున్నట్లయితే నీట్గా షేప్స్ లాగా వస్తాయి. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే కొంచెం గట్టి పడతాయి అన్నమాట. పిల్లలకు ఇలా ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెట్టచ్చు. పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా, పళ్ళు లేని వాళ్ళు హ్యాపీగా తినొచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది, హెల్త్కి ఎలాంటి హార్మ్ చేయవు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసాను అనమాట. ఇప్పుడు జస్ట్ the train ఇలా అనగానే ఈజీగా ఫ్లవర్స్ లాగా ఊడొచ్చేస్తాయి. చూసారా? ఐస్ కూడా అంతేనండి, ఇట్లా వేసి పెడితే ఇలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బాడీలో చక్కెర శాతం అనేది పెరగదు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, హెల్త్కి మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చిన్నపిల్లలకు ఎక్కువగా 1 ఇయర్ 2 ఇయర్స్ మధ్యలో పిల్లలు ఎక్కువ చాక్లెట్లు అడుగుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పెట్టకుండా ఇలాంటి చేసి పెడితే చాలా మంచిదన్నమాట. మనం చిన్నప్పుడు పిల్లల్ని కంట్రోల్ చేస్తేనే బెటర్. ఎందుకంటే స్కూలింగ్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వినరు కదా మన మాట, ఎలాగోలా తినేస్తారు. కాబట్టి మనము ఫస్ట్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంది చాక్లెట్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.